సూర్యకాంతం అయితే మిథునకి చీర ఇవ్వు అంటే బార్డర్ చిన్నగా ఉండాలా, పెద్దగా ఉండాలా, చీర దగదగ మెరిసిపోవాలా, ఎలాంటి చీర కావాలో చెప్పు అనేది ఎటకారంగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి మిథున చలికి వణుకుపోతూ ఆ దగ్గర కూర్చొని అడుగు చూస్తూ ఉంటుంది. అలా చూసేసరికి ఇక ప్రమోదిని వీళ్ళందరూ అయితే ఏం చేయలేక అలా చూస్తూ ఉంటారు. మిథున అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. చీర ఇవ్వడానికి కూడా వీళ్ళు ఇన్న వంకలు పెడుతున్నారు ఏంటి అని అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ప్రమోదిని పాపం అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. సూర్యకాంతం ఆడిన మాటలకి వాళ్ళ అత్తయ్య కూడా ఫీల్ అవుతూ చిరాగ్గా చూస్తూ ఉంటుంది సూర్యకాంతం కాసి. ఇక ఏమీ చేయలేక మిథున అయితే అలానే కూర్చుని తలదించుకుంటూ ఉంటుంది. అక్కడికి వాళ్ళ నాన్న కారుతో వచ్చి దిగి దిగి అలా చూస్తూ ఉంటాడు. అలా చూసి మిథున అయితే చలికి వణుకుపోతూ అక్కడే కూర్చుని ఉంటుంది. ఇక మేము వాళ్ళ నాన్న వచ్చి అయితే గేటు తీసి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే అది చూడకుండా వాళ్ళ సూర్యకాంతం అక్క ఆడిన మాటలకి అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న అయితే గేటు తీసుకుని లోపలికి వస్తూ ఉంటాడు. ఎవరూ లేకపోవడంతో ఇంటి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక ఇల్లు మొత్తాన్ని చూసి ఆఖరికి నా కూతురికి ఈ ఇల్లు ఈ ఇంటి కోడలు అవ్వ అయ్యే ప్రాప్తి అయ్యిందా, ఎంత చెప్పినా వినలేదు అని చెప్పి చాలా ఫీల్ అవుతూ ఉంటాడు మిథున వాళ్ళ నాన్న. ఇక లోపలికి వచ్చి అదంతా చూస్తూ ఉంటాడు. మిథున అయితే అక్కడే తడి బట్టలతో చలికి వణికిపోతూ అక్కడే ఒక మూలన కూర్చుని ఉంటుంది. అది చూసి వాళ్ళ నాన్న చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక మిథున అయితే అక్కడ కూర్చుని అలా చూస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్నని చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది మిథున.